పువ్వులకి మన జీవితాలకి చాలా దగ్గర సంబంధం ఉంది. ఏంటక్క పొద్దున్నే పువ్వుల గురించి చెప్తున్నావు అనుకుంటుండ్రా? అవునండి, ఖచ్చితంగా ఈరోజు పూసిన పువ్వు సాయంత్రానికి ఖచ్చితంగా వాడిపోవాల్సిందే. అలానే మన బతుకులు కూడా ఈరోజు ఇట్లున్నా మంచిగా ఉన్న మనము రేపు ఏమవుతామో కూడా తెలియదు. అలాంటి జీవితాలలో మనకు ఎందుకండి కొటాటలు, గొడవలు, ముఖం చుండగించుకోవడాలు ఇవన్నీ ఎందుకు? మంచిగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా అందరినీ అయితే కోరుకుంటున్నా. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ లక్ష్మీనండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వేసిన ముగ్గు అయితే చూసేయండి, చాలా బాగుంది కదా. నాకైతే మంచిగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. పిల్లలందరూ ఇంటి దగ్గర ఉంటే ఇంక ఏదో టిఫిన్ అయితే ఖచ్చితంగా చేయాలన్నమాట. ఇంక ఇంటి దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తారండి, ఈ చెట్ల కింద ఇక్కడే ఆడుకుంటూ ఉంటారు కదా అని చెప్పేసి ఇంకా దోశకైతే ఈరోజు నానబెడుతున్నా. ఫస్ట్ టైం ఈరోజు టిఫిన్కు దోశ అయితే నానబెడుతున్నాను అనమాట. దోశకు నానబెట్టిన తర్వాత వచ్చేసి ఇంకా నేను ఏం టిఫిన్ చేయాలి, ఏం తేవాలన్నా కూడా ఇంకా మాకు సరిపోదన్నమాట. ఈ 5 మందికి మంచిగా ఒక దోశ వేపేయాలన్నా కూడా 10 రూపాయలు మా దిక్కు అయితే ఒక్కొక్క దోశ. అలానే వచ్చేసి ఇంకా ఆ 10 రూపాయలు పెడితే 50 రూపాయలు అవుతుంది. అలా కాకోకుండా ఒక 20 రూపాయలు 30 రూపాయలు ఉద్దివేలు అయితే మంచిగా అవుతాయి. అలాగే తెచ్చుకుంటాను. ఒక్కొక్కసారి ఏం చేస్తుందంటే సరుకులలో మంచిగా తెచ్చేసి పెట్టుకుంటాను. ఇంకా నిన్న సరుకులు తెచ్చినప్పుడు ఒక కేజీ ఉద్దివేలు, అంటే మా దిక్కు ఉద్దివేలు అంటారు, మినప్బ్యాళ్ళు అంటారు, అవి అయితే మేము ఒక కేజీ అయితే తెచ్చి పెట్టేశాను అనమాట. ఒక్కసారి మన సున్నుండలు అయితే కొన్ని చేశాను, ఇంకా కొన్ని ఉంటే సరేలే దోశకైతే నానబెడదామని చెప్పేసి నానబెడుతూ ఉన్నాను. నిజంగా ఇంకా పిల్లలకైతే సెలవులు ఇచ్చారు కాబట్టి ఇంకా మాకు ఎక్కడా వెళ్ళేకి అవకాశం అయితే లేదు. అమ్మ వాళ్ళ ఊరు ఇదే, అత్త వాళ్ళ ఊరు ఇదే, ఎక్కడికి వెళ్ళేకి లేదు, ఎవరు లేరు అనమాట. అన్ని ఊర్లు ఇవే. ఇంకా మా పిల్లలు ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇంకా మా ఆయన పనికి వెళ్తూ ఉంటాడు కాబట్టి ఇంక ఎక్కడికి వెళ్ళేకైతే వీలు లేదనమాట. ఈ సమ్మర్ హాలిడేస్ అన్నీ మేము ఇంటి దగ్గరే మంచిగా ఎంజాయ్ చేయాలి. అసలు పిల్లలకి ఎలా మేము ఎక్కడికి వెళ్ళలేదే అనే బాధ రాకుండా చూసుకోవాలి అని నా ఆలోచన. అది ఎంతవరకు తీరుతుందో ఎంతవరకు అవుతుందో చూడాలి. అందులో మా పిల్లలు కొంచెం ఎక్కువ అడుగుతూ ఉంటారు, అక్కడికి వెళ్దామా ఇక్కడికి వెళ్దామా అని అడిగేది ఎక్కువ అనమాట మా పిల్లలు. అంటే కొంతమంది వెళ్తూ ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్తూ ఉంటారంట పిల్లలు, మేము అక్కడికి వెళ్ళాము ఇక్కడికి వెళ్ళామని. కానీ మనం అంత కాదమ్మా, కొంచెం చూసుకొని వెళ్ళాలి అని చెప్దామా, కానీ వాళ్ళు చిన్నపిల్లలు వాళ్ళకి అర్థం కాదు కదా అని చెప్పేసి ఇలా ఉంటుందన్నమాట. చెప్పేసి ఇంకా దోశ పిండికి అయితే సాయంత్రం ఇవన్నీ మొత్తం దోశలకైతే పిండి అంతా ఇలా మిక్సీకి అయితే ఆడిస్తున్నా. ఇక్కడ ఏం జరిగిందంటే మిక్సీకి ఆడించేప్పుడు మిక్సీలోంచి పొగలైతే వచ్చేసాయన్నమాట. మిక్సీ కాలిపోయింది అని అనుకున్నాను, కానీ మళ్ళీ మంచిగా ఉండిపోయింది.
అది.
నిజంగా రెండుసేపు ఇంకా దాన్ని పక్కన పెట్టేసి మళ్ళీ అయితే వేసేసాను అనమాట. పిండి అయితే మొత్తం పిండి ఆడిచ్చి పెట్టాను. ఈరోజు పొద్దున్నే బట్టలన్నీ ఉతికేసానండి. బట్టలన్నీ ఉతికేసి ఇంక ఇక్కడైతే మడత పెట్టేస్తున్నా. ఇవి కానీ ఇక్కడే విడిచిపెట్టేస్తే ఇంకా బద్ధకం నాకు ఎక్కువ అనమాట. అస్సలు నిజంగా చెప్తున్నా, ఇప్పుడు ఎందుకో నాకు ఈ మధ్యకాలంలో నీరసం ఎక్కువ, అలాగే వచ్చేసి కొంచెం బద్ధకంగా అట్లా ఉంది అనమాట. అయినా కూడా ఇంటి పనులు ఏదో చేయాలి అనుకుంటే చేస్తున్నాను, అట్లా అనిపిస్తుంది. నిజంగా చెప్పాలంటే కొంచెం మొబైల్ వాడడం ఎక్కువ అయిపోయింది అనమాట. దీని వాడకం కొంచెం చాలా తగ్గియాలి. ఇది మంచికి ఇదే, చెడుకు ఇదే అనమాట. మనకి ఒక్కొక్కసారి ఇది గన పట్టుకున్నానా, సెల్లు పట్టుకున్నానా, ఎవరెవరు ఏమేమి వీడియోలు చేస్తున్నారు అని చెప్పేసి ఇలానే ఎక్కువగా అలాగే స్క్రోల్ చేసుకుంటూ చేసుకుంటూ అలాగే ఇంకా టైం ఎంత అవుతుందో కూడా చూసుకోమన్నమాట.
ఎందుకు
ఇది చాలామంది విషయాలలో జరుగుతూనే ఉంది. చాలా కామెంట్స్లలో కూడా కొంతమంది కామెంట్స్ అట్లా చూస్తూనే ఉంటాను. దీన్ని కొంచెం తగ్గియాలి అనుకుంటున్నా, కొంచెమే కాదు చాలా తగ్గియాలి. వీడియోస్ వరకు అయితే చేసుకొని వీడియోస్ పెట్టేసి దీన్ని చాలా తగ్గించేసి పక్కన పెట్టేసుకోవాలి అనుకుంటున్నా. ఇక్కడైతే ఇంకా బట్టలన్నీ మడత పెట్టేస్తూ ఉన్నాను అనమాట. నేను ఎంతోమందికి చెప్తూ ఉంటాను, మనం టైం మంచిగా చూసుకోవాలి, టైం అయిపోతే అస్సలు ఉండదు, ఏదైనా కూడా గబగబా పని చేసుకోవాలని అందరికీ చెప్పాను నేను. ఇప్పుడు నేనే సెల్లు పట్టుకుంటున్నానంటే ఒక్కొక్కసారి నేను నిన్న కొన్ని వీడియోస్ అయితే చూశాను అనమాట.
వాళ్ళు గుంత పెడతారు.
మంచి మంచి వీడియోస్, అంటే మంచివి అంటే ఏంటక్క అనుకుంటుంటా, మోటివేషన్ వీడియోస్ అయితే చూశాను అనమాట. అప్పుడు అనిపించింది, మనం రాత్రి కానీ ఒకరోజు మనం ఏదైనా మన బ్రెయిన్కి ఇస్తే అది అలాగే జరుగుతుంది, కానీ మన బ్రెయిన్కు మనమే ఏదైనా కూడా చెప్పుకోవాలి, కానీ అది చెప్పినట్టు మనం వినకూడదు అని అనిపించింది.
రెండు రెండు ఒక 20 నిమిషాలు, 20 సెకండ్లు ఉంటే 2 నిమిషాలు అవుతుంది. 40 40 40 50.
ఎందుకంటే ఆ వీడియోస్లో అంత మంచిగా చెప్పారనమాట. మనం ఏదైనా కూడా మంచిగా ఆలోచన చేస్తే మనకు మంచిగా జరుగుతుంది, మంచిగానే మన బ్రెయిన్ కూడా ఆలోచన చేస్తుంది. మంచినే మనకి ఎక్కువ తీసుకోవడంలో మన బ్రెయిన్ కానీ మనకి అట్లా సహాయపడుతుంది అనమాట.
2.
అట్లా మంచిగా ఉంటుంది. నిజంగా ఆ వీడియోస్ విన్న దగ్గర నుంచి నాకు నాలో చాలా మార్పులు వచ్చేసాయి. ఒకప్పుడు ఉన్నంత యాక్టివ్గా, ఒకప్పుడున్నంత మంచి చకచక పనులు చేసుకోలేకపోతున్నాను, ఏంటబ్బా అనిపించింది. ఇంకా ఇంట్లో గొడవలు అంటారా, మనం సేపు ఇవన్నీ పక్కన పెట్టేస్తే చాలా రోజులు అయిందండి. మా పిల్లలు పాపం పప్పీస్ అంటూ ఏవే కానీ తేవలేదమ్మా, అప్పుడు బాగా తెచ్చిస్తున్నావమ్మా అని అడుగుతుంటే చాలా బాధ అనిపించింది. అవునండి, నిజంగా ఈ మధ్య ఏది ఇంట్లో పట్టించుకోకుండా ఉన్నాను అనిపించింది. ఇంకా సరేలే అని చెప్పేసి కొంత షాపింగ్ అయితే చిన్న షాపింగ్ చేసేసాను. ఇక్కడ ఒక ప్యాకెట్ అయితే ముగ్గురికి ఉంటాయి కదా అని చెప్పేసి ఇలా ఒక ప్యాకెట్ ఈ బటర్ఫ్లైలు అంటారు కదా, అవైతే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇద్దరు చిన్నపిల్లలకి ఇలా పైనాపిల్గా వచ్చి మంచి పూసలు వచ్చి బాగున్నాయన్నమాట. ఇవైతే ఒక జత తీసుకున్నాను. ఇంకా ఈ గోపులలు అంటారా, మా ఇంట్లో ఎక్కువ యూజ్ చేసేది మా ఆయన అనమాట వాడేది.
ఇంకా మా పాపకు వచ్చేసి 2 చిన్న రబ్బర్ బ్యాండ్స్ అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, చాలా మంచిగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ షాపింగ్ ఏంటి అక్క అనుకుంటుంటా, ప్రత్యేకంగా అయితే ఏం లేదు. చాలా రోజుల నుంచి పిల్లలు అడుగుతున్నారు. అందులో నాకు గాజులు అయితే మంచి అన్నీ ఇదైపోయాయి అనమాట. ఇంకా అస్సలు ఒక గాజు కూడా లేవు. ఇంకా సరేలే అవి తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఈ షాపింగ్ కొంచెం పిల్లలకి తీసుకుంటే వీళ్ళు కూడా మంచిగా బాగుంటుంది అనిపించేసి సంతోషపడతారనిపించేసి ఇలా పిల్లలకైతే చిన్న చిన్న తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే వచ్చేసి ఇంక నేను ఒక్కటే పరి మళ్ళీ మళ్ళీ వెళ్ళకోకుండా ఈ గాజులన్నీ తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగున్నాయి, అన్నీ కలర్ఫుల్గా ఉన్నాయి గాజులు అయితే. నిజంగా నాకు చాలా నచ్చాయి అన్నమాట అని చెప్పేసి ఇంక ఈ గాజులు ఇవన్నీ తీసేసి పెట్టుకున్నాను. ఇంక ఇవైతే ఇంక నేను కొన్ని రోజులు వాడుకోనికి మంచిగా వస్తాయన్నమాట. డైలీ యూజ్కి అయితే గాజులు. ఇంకా మాకు పిల్లలు ఉండేదైనా అస్తమానం ఏదో ఒకటి వాళ్ళు ఇగ్గడము అట్లా ఏదో ఒకటి అవుతూనే ఉంటుందన్నమాట అని చెప్పేసి ఇలా అయిపోతుంటాయని చెప్పేసి ఒకటే పరి ఒక 5 డజన్లు అయితే తెచ్చి పెట్టేసుకున్నాను. ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇంకా మా పిల్లలు అయితే ఊరుకుంటారా ఇంకా చెప్పేసి ఇంకా మా పాప అయితే జుంకాలు చాలా బాగున్నాయి చాలా బాగున్నాయని ఇంకా అక్కడే అడగడం స్టార్ట్ చేసింది. ఇంకా సరేలే తీసుకుందాం, ఎప్పుడైనా డ్రెస్సుల మీదకి మంచిగా పెట్టుకుంటుంది. అస్సలు బరువే లేవండి, చాలా లైట్ వెయిట్ అనమాట. అంటే కొంచెం బరువు, అసలు అంత బరువే లేవు. నేను ఎప్పుడైనా ఇవి చూస్తే నాకు చాలా భయపడేదాన్ని, వామ్మో ఇవి బరువు ఉంటాయి చెవులు తొందరగా తెగిపోతాయి తల్లి వద్దనే వద్దని అరిచేదాన్ని. కానీ నేను పట్టుకొని తీసి చూస్తే ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, నిజంగా సూపర్గా ఉన్నాయి అన్నమాట. లేడీకి లేచిందే పరుగు అని చెప్పేసినట్టు ఫస్ట్ అయితే మా ఆయన ఉప్మా చేసి పెట్టని చెప్పాడు. సరేలే అని చెప్పేసినాక మళ్ళీ వచ్చేసి రోడ్డు మీదకి వెళ్ళి రోడ్డు మీద చికెను చపాతి తినబుద్ధి అవుతుందని అప్పుడప్పుడు మళ్ళీ ఫోన్ చేసేసి ఉప్మా ఇంకా తీరా చేద్దాంలే అని తర్వాత అన్నీ కోసి పెట్టుకుంటున్న మూమెంట్లో మళ్ళీ వచ్చేసి నాకు చపాతీ చికెన్ తినబుద్ధి అవుతుంది, నువ్వు చపాతీ పిండి నానబెట్టు, నేను ఇంటికి వచ్చేస్తా తొందరగా చికెన్ తీసుకొని అని చెప్పాడు. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక ఎటు ఏది ఇంకా మా ఆయన అంతే అనమాట, ఏది అనిపిస్తే అది గబక్కన చెప్పేస్తాడు, అవి చేసి పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే నేను చేస్తాను కాబట్టి ఆయన చెప్పేది, ఆయన చెప్పినా కూడా నాకు ఏ కోపం రాదనమాట. నిజంగా తొందరగా చేసిస్తే ఏం పోతుందిలే అని చెప్పేసి చేస్తాను. ఒక్కొక్కరు అంటూ ఉంటారు, మీ ఆయన ఏది చెప్పినా చేస్తావు అబ్బా, నీకు అసలు పిల్లలతో యాసరిక రాదు, ఇంతమంది ఇంట్లో పిల్లలను పెట్టుకొని మళ్ళీ మీ ఆయన ఏం చెప్పినా చేస్తుంటారు, మంచిగా ఉంటారు, అస్సలు ఎప్పుడు చూసినా ఎంత బాగుంటారని అంటూనే ఉంటారన్నమాట. అది ఎందుకో అండి అలా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే చికెను చపాతి, నిజం చెప్పాలంటే నేను పొయ్యి మీద చేశాను అనమాట. పొయ్యి మీద చికెను చపాతి చేస్తే సూపర్గా ఉందన్నమాట, టేస్ట్ అయితే మామూలుగా లేదు. కానీ నేను ఈ మధ్యకాలంలో పొయ్యి మీద చేసే చపాతీని చూసి కొంతమంది బ్యాడ్గా పెట్టారు కామెంట్స్. అప్పటి నుంచి చాలీ చేశాను అనమాట, పొయ్యి మీద చేసేది చూపించడం ఛాలెంజ్ చేశాను. ఇక్కడైతే వచ్చేసి ఇంకా మామిడి పండు మా అమ్మ అయితే ఒక మామిడి పండు తెచ్చింది, వ్యాపారం కదా, అక్కడ నుంచి ఈ పెటల్ పెటల్ అయితే మామిడి పండు కోసుకొని దీన్ని చూస్తూ ఉంటే ఎందుకలా చూస్తూ ఉండిబుద్ధి అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి ఎలా అనిపించింది ఏంటనేది మీరు కామెంట్ చేస్తే దానివల్ల నేను ఇంకో కొంచెం వీడియో మార్చుకోవడము ఏదో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మామిడి పండు ఎలా ఉందని కామెంట్ చేయండి. Thanks for watching అండి. Bye friends.